ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర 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 మహాదేవ శంభో శంకర. మాఘమాసంలో, కార్తీక మాసంలో నాగల చవితికి దర్శనం ఇచ్చావు నాయనా పరమేశ్వర తండ్రి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మన విశ్వనాథ స్వామి దేవస్థానం వద్ద నాగేంద్రుడు ఈరోజు నాకు బ్రహ్మముహూర్త కాలంలో దర్శనం జరిగింది. ఇది నా మహాభాగ్యం. స్వామి కుశాన్ని ఈరోజు నాగేంద్రుడు దర్శనం చేసుకోవడం జరిగింది. ఆ కుశం.